ఆచారాలు బోలెడు ఉంటాయి. అవి ఎందుకొచ్చాయో మనకి తెలియదు. సంప్రదాయాలను బాగానే పాటిస్తాం. కానీ ఎందుకు పాటించాలి? ఏ విధంగా పాటించాలి అన్న అవగాహన ఉండదు. పెద్దవాళ్ళు చెబుతున్నారని కొందరు, అందరూ పాటిస్తున్నారని మరికొందరు పాటించేస్తూ ఉంటారు. కానీ ఇలా ఎందుకు చేయాలి అని ప్రశ్నించుకున్నప్పుడు బుర్రలో బోలెడన్ని సందేహాలు పుట్టుకొస్తూ ఉంటాయి. మన పూర్వీకులు మనకు చెప్పిన ప్రతి సంప్రదాయం వెనుక ఒక లాజిక్ ఉంది. కొన్నేళ్లుగా వస్తున్న ఈ ఆచారాలను వాళ్ళు ఊరికే చెప్పలేదు. అవన్నీ మనకు ఎంతో ప్రయోజనాలను చేకూరుస్తాయి. అందుకే వాటిని సంప్రదాయం రూపంలో పాటించేలా అమలు చేశారు. ఇప్పుడు మన ఇండియన్స్ ఫాలో అయ్యే కొన్ని సంప్రదాయాలు, వాటి వెనుక ఉన్న లాజిక్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణాలు ఏర్పడినప్పుడు దర్భలను ఉపయోగిస్తారు. వీటిని వాడడం మూఢనమ్మకంగా పేర్కొంటారు. అయితే గ్రహణం ఏర్పడిన తరువాత వచ్చే అతి నీలలోహిత కిరణాలను శోషణం చేసుకునే స్వభావం దర్భలకు ఉంది. భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే కక్షలోకి వచ్చినప్పుడు ఏర్పడే కిరణాలు అత్యంత ప్రమాదకరమైనవి. కాబట్టి దర్భలు ఈ కిరణాలను శోషణం చెందించి వాటి తీవ్రతను తగ్గిస్తాయి. ఇక బయటకు వెళ్లే ముందు ఎవరైనా తుమ్మితే కాళ్ళు కడుక్కోవడంలోనూ ఓ నిజం ఉంది. తుమ్మినప్పుడు శరీరంలోని బ్యాక్టీరియా వంద మైళ్ళ వేగంతో బయటకు వస్తుంది. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తుల తుమ్ములు సాధారణంగా హానికరం కాకపోయినా తుమ్ము వల్ల సంక్రమించిన సూక్ష్మ బిందువుల గాలి తుంపరు వ్యాధులను వ్యాపింపజేస్తాయి. ఒక తుమ్ము వల్ల నలభై వేల సూక్ష్మ బిందువులు బయటకు వచ్చి సున్నా పాయింట్ ఐదు నుంచి ఐదు మైక్రోమీటర్ల పరిధి వరకు ఇవి వ్యాపిస్తాయంట. ఇది పదిహేను నుంచి ఇరవై అడుగుల వరకు సూక్ష్మ బిందువులను గాలిలోకి పంపగలదు. ఈ సూక్ష్మ బిందువులు నేరుగా అరికాళ్లపై చేరుతాయి. కాబట్టి కాళ్ళు కడుక్కోవాలని సూచిస్తారు.
ఇక పూర్వకాలంలో మగవాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు, శారీరకంగా చాలా పనులు చేసేవాళ్ళు. కానీ మహిళలు కేవలం ఇంటి పనికే పరిమితం అయ్యేవాళ్ళు. ఇలా ఎలాంటి శారీరక శ్రమ లేకుండా ఇంట్లోనే ఉండడం వల్ల మహిళలు ఎక్కువగా హై బ్లడ్ ప్రెషర్ సమస్యతో బాధపడేవాళ్ళు. కాబట్టి మహిళలు ఇలాంటి అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండాలని భావించిన మన పూర్వీకులు వాళ్ళ చేతులకు గాజులు వేసుకునే సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. మణికట్టుపై ఉండే గాజులు శరీరాన్ని యాక్టివేట్ చేస్తాయంట. గాజులు ఒకదానికొకటి రాపిడి చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్ నార్మల్గా ఉంటుంది. గాజుల ద్వారా చర్మానికి ఎలక్ట్రిసిటీ అందుతుంది. ఇక చిన్నపిల్లలకు చెవులు కుట్టించే సంప్రదాయం అందరూ పాటిస్తారు. చిన్నపిల్లలకు ఏడుపు తెప్పించే ఈ సంప్రదాయం వెనుక ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ దాగుంది. అందుకే ఈ ఆచారాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తారు. మన భారతదేశంలో చాలా ప్రాంతాల్లో అమ్మాయిలకు అబ్బాయిలకు ఇద్దరికీ చెవులు కుట్టిస్తారు. చెవులు బయట వైపు చాలా ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఉంటాయి. ఇవి ఆస్తమా నయం చేయడానికి చాలా ఉపయోగపడతాయి. అందుకే ఈ సంప్రదాయం తీసుకొచ్చారు మన పూర్వీకులు. ఇక హిందూ సంప్రదాయంలో రావి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. చాలా పవిత్రంగా పూజిస్తారు. అసలు దీని వెనుక ఆసక్తికర రహస్యం ఉంది. రావి చెట్టు అన్ని చెట్ల కంటే ఎక్కువ ఆక్సిజన్ని రాత్రిపూట ఉత్పత్తి చేస్తుంది. దీనివల్ల ఇలాంటి అరుదైన గుణం కలిగి ఉండడం వల్ల ఈ చెట్టుని పూజించడం వల్ల స్వచ్ఛమైన ఆక్సిజన్ గ్రహించవచ్చనే ఉద్దేశంతో ఈ చెట్టుకి పూజలు చేసే సంప్రదాయాన్ని మన పూర్వీకులు తీసుకొచ్చారు. ఇక పెళ్ళైన మహిళలు మట్టెలు ధరించడం మన హిందూ సంప్రదాయంలో భాగం. చాలా వరకు పెళ్ళైన మహిళలు అంతా ఈ పద్ధతి పాటించి తీరాలి. ఈ మట్టెలను కాలి రెండో వేలికి ధరిస్తారు. కాలి రెండో వేలికి మట్టెలు ఎందుకు ధరిస్తారంటే ఈ వేలు గర్భాశయం, గుండెకు కనెక్ట్ అయి ఉంటుంది. ఈ మట్టెలు ధరించడం వల్ల రక్త ప్రసరణ సజావుగా జరిగి ఋతుక్రమం క్రమ పద్ధతిలో ఉండేలా చేస్తుందంట. వెండి మట్టెలే ధరించడం వల్ల అది పోలార్ ఎనర్జీని గ్రహించి శరీరం మొత్తానికి అందిస్తుంది.
ఇక గుడిలో గంటలు కొట్టడం వల్ల మైండ్ని రిలాక్స్ చేసి ఏకాగ్రత పొందుతామని సైన్స్ చెబుతుంది. ఈ గంటలు కొట్టినప్పుడు ఉత్పత్తి అయ్యే శబ్దం మెదడుకి చెందిన ఎడమ, కుడివైపు భాగాలను ఉత్తేజపరుస్తుంది. ఒకసారి గంట కొడితే ఏడు శబ్దాలు వస్తాయంట. ఇవి శరీరంలోని ఏడు చక్రాలను ఉత్తేజపరుస్తాయి, నెగిటివిటీని తొలగిస్తాయి. అలాగే గంట తయారు చేయడానికి ఉపయోగించిన లోహం వైబ్రేషన్స్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది గాలిలోని బ్యాక్టీరియా, క్రిములను నాశనం చేస్తుంది. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉన్నట్లే మనుషుల శరీరానికి కూడా ఉంటుంది. మనం నిద్రపోయేటప్పుడు ఇది రివర్స్ పొజిషన్లో మారుతుంది. మనం నిద్రపోయేటప్పుడు శరీరంలోని గురుత్వాకర్షణ భూమి గురుత్వాకర్షణకు పూర్తిగా అసమానంగా మారుతుంది. దీనివల్ల బీపీ సమస్యలు, గుండె సమస్యలు ఎదురవుతాయి. అలాగే శరీరం కూడా కొంత ఇనుము కలిగి ఉంటుంది. ఉత్తరం వైపు తల పెట్టుకుని పడుకున్నప్పుడు ఐరన్ మెదడు దిశగా వెళ్ళి తలనొప్పికి కారణమవుతుంది. అలాగే ఆల్జీమర్స్, ఏకాగ్రత కోల్పోవడం, మెదడు సమస్యలు ఎదురవుతాయి. అందుకే మన పూర్వీకులు అప్పటికే లాజిక్గా ఆలోచించి అటువైపు తల పెట్టుకోకూడదని చెప్పేవాళ్ళు. కుంకుమ, పసుపు, నిమ్మ మెర్క్యూరీ మెటల్తో తయారు చేస్తారు. దీన్ని ధరించడం వల్ల బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసి లైంగిక సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. మెర్క్యూరీ ఒత్తిడిని తొలగిస్తుంది. నమస్కారం పెట్టే సంప్రదాయం వెనుక రహస్యం కూడా ఉంది. నమస్కారం పెట్టడానికి రెండు చేతులు జోడించడం వల్ల అరచేతులు, వేళ్ల చివర్లు కలుస్తాయి. వేళ్ల చివరి భాగాలు కళ్ళకి, చెవులకి, మెదడుకి ప్రెజర్ పాయింట్స్. రెండు చేతులు జోడించినప్పుడు మనం నమస్కరిస్తున్న వ్యక్తిని ఎక్కువ కాలం గుర్తు పెట్టుకునేలా చేస్తుంది. అందుకే ఈ సంప్రదాయాన్ని తీసుకువచ్చారు. గోరింటాకు అందంగా కనిపించడమే కాదు, అద్భుతమైన మూలిక కూడా. గోరింటాకు ఎక్కువగా పెళ్లిళ్లలో అప్లై చేస్తారు. పెళ్లి అంటే చాలా హడావుడి, ఆందోళన అని మనందరికీ తెలుసు. ఇక మెహందీ నరాలకు సాంత్వన అందించి శరీరానికి ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆందోళనను దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. తలనొప్పి, జ్వరం కూడా రాకుండా కాపాడుతుంది. చేతులు, పాదాలకు అప్లై చేయడం వల్ల నరాల చివర్లకు గోరింటాకు అంది ఒత్తిడిని దూరం చేస్తాయి.
మనం నేలపై కూర్చుని తినే అలవాటుని చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. అది కూడా కాళ్ళు మడత పెట్టి కూర్చుంటాం. దీన్ని హాఫ్ పద్మాసన లేదా సుఖాసన అని పిలుస్తారు. ఇలా కూర్చుని తినడం వల్ల జీర్ణక్రియ సజావుగా జరుగుతుంది, శరీరానికి సాంత్వన ఇస్తుంది. పూర్వకాలం డబ్బులు రాగి నాణేల రూపంలో ఉండేవి. ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేస్తారు. అప్పట్లో నదుల ద్వారా మాత్రమే నీళ్లు పొందేవారు. మన పూర్వీకులు రాగి నాణేలను నదుల్లోకి విసిరేసి సంప్రదాయాన్ని పాటించేవాళ్ళు. రాగి నాణేలను నదుల్లోకి విసిరివేయడం వల్ల రాగి ఎక్కువ కాలం నీటిలో ఉండి నీటిని శుద్ధి చేస్తుందంట. ఈ కారణంగా గుళ్ళల్లో కూడా రాగి పాత్రలు ఉండేవి. రాగి నీటిని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్యూరిఫై చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం శరీరంలోని జీర్ణ వ్యవస్థలో చాలా మలినాలు పేరుకుపోయి ఉంటాయి. కాబట్టి శుభ్రం చేసే వ్యవస్థ కావాలి. దానికి ఉపవాసాన్ని క్లీనింగ్ సిస్టమ్గా మార్చారు. ఎప్పుడైతే మనం ఉపవాసం ఉంటామో జీర్ణ వ్యవస్థ విశ్రాంతి తీసుకుంటుంది. దీనివల్ల శరీరం శుభ్రమవుతుంది. మనుషుల శరీరం ఎనభై శాతం నీళ్లు, ఇరవై శాతం పదార్థాలతో తయారై ఉంటుంది. మనం ఉపవాసం ఉన్నప్పుడు శరీరంలో యాసిడ్ కంటెంట్ తగ్గిపోయి శరీరం సాధారణ స్థితికి రావడానికి సహాయపడుతుంది. ఇక ఉపవాసం డయాబెటీస్, రోగ నిరోధకతకు సంబంధించిన సమస్యలు, గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తాయంట. ఇక మహిళలు బొట్టు పెట్టుకునే భాగం ముఖ్యమైన నరం ఉంటుంది. శరీరం కోల్పోయిన ఎనర్జీ తిరిగి పొందడానికి బొట్టు సహాయపడుతుంది. అలాగే ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. అందుకే పూజల సమయంలో బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. బొట్టు నుదుటిపై పెట్టుకోవడం వల్ల ఏకాగ్రత మెరుగుపడుతుంది. అలాగే రక్త ప్రసరణ చురుగ్గా సాగుతుంది. ఆడవారు మంగళసూత్రాలలో పగడాన్ని, ముత్యాన్ని ధరిస్తారు. అవి కేవలం అలంకారప్రాయంగా కాకుండా ఆడవారికి ఎంతో మేలు చేస్తాయి. మంగళసూత్రాలు స్త్రీ పసుపు కుంకుమలతో పాటుగా ఆమె ఆరోగ్యాన్ని కూడా పరిరక్షిస్తాయి. పగడం సూర్యునికి మరియు కుజునికి, ముత్యం చంద్రునికి ప్రతీకలు. ఆ రెండు సూర్య చంద్ర తేజాలను తమలో నిక్షిప్తం చేసుకుని ఉంటాయి. స్త్రీ శరీరానికి కావాల్సిన ఉత్తేజాన్ని పగడం అందిస్తుంది. నాడీ మండలాన్ని చురుకుగా ఉంచుతుంది. ముత్యం అతివేడిని తగ్గిస్తుంది. ప్రశాంతతను, సహనాన్ని ప్రసాదిస్తుంది.
గర్భిణీ స్త్రీలు కొబ్బరికాయ కొట్టకూడదు. ఎందుకంటే వంగి బలం అంతా ఉపయోగించి కొబ్బరికాయ కొట్టడం వల్ల ఆ అదురుడుకు గర్భము జారిపోవచ్చు. అందుకనే గర్భిణీ స్త్రీలు కొబ్బరికాయ కొట్టకూడదనే సంప్రదాయం పెట్టారు. ఇలా మన పూర్వీకులు పెట్టిన ప్రతి సంప్రదాయం వెనుక ఏదో ఒక లాజిక్ ఉంటుంది. కాకపోతే చాలా మందికి ఆ లాజిక్ ఏంటో తెలియదు, అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో గురించి కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.